అందరికీ నమస్కారం. నేను మీ Mohan. Welcome back to our channel Sowjanya Mohan. Inter fail, కానీ అతను కొన్ని కోట్ల రూపాయలు సంపాదించాడు. అంటే ఇదేదో నేను 12th fail అనే సినిమా చూసి ఆ సినిమాలో స్టోరీ చెప్పట్లేదు. 12th fail అయిన పర్సన్ తర్వాత కఠోర శ్రమ సాధన ద్వారా ఎంతో సహనంగా వ్యవహరించి ఐపీఎస్ ఆఫీసర్గా ఎలా ఎదిగాడు అన్నది మనకు 12th failure అనే మూవీలో మనందరం చూసాము. అది చాలా సూపర్ డూపర్ హిట్ మూవీ. ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఒక పర్సన్, ఇతను కూడా 12th fail, కానీ ఈరోజు కోట్లకు అధిపతి అయ్యాడు. ఇలాంటివి విన్నప్పుడు మనకు చెప్పావులే సోది అన్నట్లు ఉంటుంది. కానీ ఈరోజు ఉన్న యువత ఎట్లా ఉన్నారంటే, ఒక చిన్న ప్రాబ్లం వస్తేనే తట్టుకోలేక సూసైడ్లు చేసుకొని, ఒక చిన్న జాబ్ రాలేదని చెప్పి సూసైడ్ చేసుకోవడం. నిన్ననో మొన్న చూసాను నేను, ఒక అమ్మాయి పక్కన ఉన్న అమ్మాయి హ్యాపీ న్యూ ఇయర్ విషెస్ చెప్పలేదని చెప్పేసి సూసైడ్ చేసుకుని చనిపోయింది. ఇంకొకళ్ళు ఈ ఆన్లైన్ బెట్టింగ్స్ యాప్స్ అని చెప్పేసి సూసైడ్ చేసుకుని చనిపోతున్నారు. ఇక మరీ విచిత్రం ఏంటంటే, అసలు 10th class మార్కులు రాలేదని చెప్పేసి, ఇంటర్మీడియట్లో గ్రేడ్స్ రాలేదని చెప్పేసి, ఐఐటిలో సీట్ రాలేదని చెప్పేసి, ఇలా ఉద్యోగం రాలేదని చెప్పేసి, ఉద్యోగం వచ్చినా పెళ్ళిళ్ళు అవ్వలేదని చెప్పేసి, ఇట్లా సూసైడే ఒక పరమావధిగా బతుకుతున్నారు కొంతమంది. అలాంటి వాళ్ళందరికీ కనువిప్పు కలిగించాలని చెప్పేసి నేను ఈ స్టోరీ మీకు షేర్ చేస్తున్నాను. సో ఈ స్టోరీ చదివినట్టు నాకు కూడా చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మనము ఎక్కువగా ఇన్ఫోసిస్ నారాయణమూర్తి అని, అజీం ప్రేమ్జీ అని చెప్పేసి, సత్యం రామలింగరాజు, అది ఫ్రాడ్ ఏదో జరిగింది, మనం అవన్నీ పట్టించుకుంటాం. ఒక స్వయం కృషితో పైకి వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ కూడా. ఒక సినిమాలోకి వస్తే చిరంజీవి అని చెప్పేసి, క్రికెట్లోకి వస్తే సచిన్ టెండూల్కర్ అని చెప్పేసి, గంగూలీ అని చెప్పేసి, ఒక ప్లేయర్స్, ఇట్లా మనం చెప్పుకుంటూ వస్తాం. సో అలాంటి కోవలోకి చెందినటువంటి వ్యక్తే ఇతను. ఇతని పేరు గిరీష్. మన దేశంలో ఇప్పటి వరకు చాలామంది కష్టపడి సహనంతో తెలివితేటలతోనే విజయాలు సాధించారు. అందుకే వారికి పేరు ప్రఖ్యాతులు చాలా వచ్చాయి, వస్తూనే ఉన్నాయి. అలాంటి వాళ్ళ గురించి మనం కూడా తెలుసుకోవాలి. అలాంటి స్ఫూర్తిదాయకమైన ఆర్టికల్స్ మన పిల్లలకు కూడా చెప్పాలి, మనం కూడా ముందుకెళ్ళాలి అని ఇక్కడ ఇతను 12th fail, intermediate fail అయిపోతే వాళ్ళ ఊర్లో వాళ్ళందరూ ఎగతాళి చేశారు. నువ్వు ఎలా బతుకుతావు, రిక్షా దొక్కి బతుకుతావా, నువ్వు ఎలా అసలు ముందుకెళ్తావు, నీ జీవితం ఏంది అని చెప్పేసి ఆ ఊర్లో వాళ్ళందరూ ఎగతాళి చేశారు. ఇప్పుడు ఎక్కడైనా సరే కొంతమంది ఏంటంటే, మా అమ్మాయి ఫస్ట్ క్లాస్ వచ్చింది, మీ అమ్మాయికి రాలేదు, మా అబ్బాయి ఐఐటీలో సీట్ వచ్చింది, మీ అబ్బాయికి రాలేదు, ఎవరికి ఆడొస్తే వీడికి ఎందుకు అసలు, వీడి పిల్లల ముందు సరిగ్గా ఉంచితే చాలు, వేరే వాళ్ళ గురించి వీడికి ఎందుకు. అట్లా ఆయన ఆ దెప్పి పొడిచేసరికి ఆ మాటలు ఆయనలో బాగా కసి పెంచాయి. ఎలాగైనా నేను అభివృద్ధిలోకి వచ్చి చూపించాలి అనుకొని ఆయన కఠోర శ్రమ చేశాడు. ఇక అసలు నెక్స్ట్ అవి పాస్ అవ్వడము, అలాగే హయ్యర్ స్టడీస్కి వెళ్ళడం, అక్కడ కూడా ఆయన మంచిగా పాస్ అవ్వడము, తనను నమ్ముకున్న సిద్ధాంతాంతో ముందుకెళ్ళిపోయి విజయాన్ని చేకూర్చుకున్నాడు ఆయన. అది ఎలాగంటే, ఆయన పట్టు వదలని విక్రమార్కులాగా ఎన్ని ఇంటర్వ్యూస్ అటెండ్ అయినా కూడా ఫెయిల్యూర్ అవుతా ఉన్నా సరే లాస్ట్కు సాఫ్ట్వేర్నే నమ్ముకొని సాఫ్ట్వేర్లో HCL అనే కంపెనీలో ఒక ఉద్యోగాన్ని సంపాదించుకున్నాడు. దీని తర్వాత అతను సాఫ్ట్వేర్ కంపెనీ జోహో లీడ్లో ఇంజనీరింగ్ చేయడం ప్రారంభించాడు. IT సెక్టార్లో పనిచేయడం వల్ల ఆ రంగంలో ఆయన బాగా కొత్త కొత్త విషయాలన్నీ గ్యాదర్ చేసుకున్నాడు. కొత్త కొత్త విషయాలన్నీ గ్యాదర్ చేసేసి మనమే ఒక సొంత కంపెనీ పెడితే ఏమైంది, ఇంకా మనమే ఒక సొంత కంపెనీ పెట్టుకుందాం, మనం ఇంతవరకు IT ఫీల్డ్లో పనిచేసుకున్నాము అనేసి 2010వ సంవత్సరంలో తన అనుభవం మొత్తం ఉపయోగించి ఒక సొంత కంపెనీని స్థాపించాడు. దాని పేరే ఫ్రెష్ వర్క్స్. ఫ్రెష్ వర్క్స్ అనే IT solutions కంపెనీని స్థాపించి ఈరోజు దాని వాల్యూ, ఆ కంపెనీ యొక్క వాల్యూ దాదాపు 53,000 కోట్లు. 2010 నుంచి 2018 వరకు 8 ఏళ్ల కాలంలో ఆ కంపెనీ భారీగా లాభాలను చవి చూసింది, భారీగా లాభాలను ఆర్జించింది. 2018 నాటికి ఆ కంపెనీ 120 దేశాలలో దాదాపు 1,00,000 మంది కంటే ఎక్కువ కస్టమర్లను కలిగి ఉంది. 120 దేశాలలో దాదాపు 1,00,000 కన్నా ఎక్కువ కస్టమర్స్ ఉన్నారు ఆ కంపెనీకి. ప్రస్తుతం ఫ్రెష్ వర్క్స్లో గిరీష్కు 5.2% వాటా ఉంది. ఆయన మొత్తం ఆస్తులు దాదాపు 2,369 కోట్లు. 7 రోజుల్లోనే ఆయన గిరీష్ గత వారంలో తన యొక్క షేర్లను కొన్నింటిని విక్రయించాడు. అతను 7 రోజుల్లో దాదాపుగా 39.6 మిలియన్ షేర్లను విక్రయిస్తే ఆయనకు 336 కోట్ల రూపాయల పైగా వచ్చింది ఆదాయం. దీనితో అతను శాస్ మనందరికీ తెలుసు కదా, సాఫ్ట్వేర్ యాజ్ ఏ సర్వీస్ అని చెప్పేసి ఆ పరిశ్రమలో మళ్ళీ దాంట్లోకి ఎంటర్ అయిపోయాడు ఆ మనీతోటి ఆయన. సో చూసావు కదా ఎంత పట్టుదల కృషి ఉంటే మనిషి ఏదైనా సాధించవచ్చు అనడానికి. మనకేందంటే ఏదైనా ఒక పని చేస్తామంటే ఎవరైనా సరే ఒక ఎగతాళి చేస్తారు అన్నమాట. వాడు ఆ పని ఎట్లా చేస్తాడు, వాడు ఈ పని ఎట్లా చేస్తాడు, వాడికి business ఏం తెలుసు, వాడికి ఏం తెలుసు అసలు. ఇప్పటికి కూడా అలాంటి తండ్రులు ఉన్నారు కొంతమంది, అలా దెప్పి పొడిచే వాళ్ళు కానివ్వండి, ఆ విధంగా మనల్ని మనమే, మన పిల్లల్ని మనమే తక్కువ అంచనా వేస్తూ ఉంటాం. వీడికి ఏమొచ్చులే అసలు, వీడికి ఏం రాదు, వీడి ఇంతేలే అనేసి. సో ఎవరిలో ఏ టాలెంట్ ఉంటుందో మనకు తెలియదు. అందరం అలాగే ఉంటామంటే కుదరదు కదా. సో పిల్లల్ని మనం ప్రోత్సహించాలి, వాళ్ళకు అనుగుణంగా మనం కూడా కొన్ని డిసిషన్స్ తీసుకుని ముందుకు తీసుకెళ్ళాలి తప్పించి ప్రతిసారి మన పిల్లల్ని మనమే తక్కువ చేసి ఎక్కడా కూడా మాట్లాడుకోవద్దు. చూశారు కదా ఈ గిరీష్ 12th failure అయినా సరే పట్టుదలతోటి, సహనంతో, ఓర్పుతోటి ముందుకెళ్ళి ఇన్ని కోట్ల రూపాయలకు అధిపతి అయ్యాడు ఈరోజు. సో ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక చిన్న ఇష్యూ వచ్చిందని చెప్పేసి మెంటల్గా ప్రాబ్లమ్స్ ఫేస్, మెంటల్గా డిసప్పాయింట్ అవ్వకుండా కనీసం పోరాడండి. సమస్యతో పోరాడి నేను ఇది చేయగలను అని అనుకుంటే తప్పకుండా దాంట్లో success అవ్వగలరు అని చెప్పేసి నాకు ఒక నమ్మకం ఉంది. సో నేను కూడా అలాంటివి చేశాను కనుక నేను మీకు చెప్తున్నాను. సో మనం గిరీష్ అంత అమౌంట్ను మనం గ్యాదర్ చేయలేకపోవచ్చు, కానీ మనకున్న దాంట్లో మనం ముందుకెళ్ళొచ్చు. దయచేసి ఎవరైనా సరే సూసైడ్ అటెంప్ట్స్ అలాంటివి చేసుకోవద్దు. చిన్న చిన్న వాటికి, ప్రతి చిన్న విషయానికి సూసైడ్ చేసుకోవద్దు. సో ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you.